సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గ పరిధిలో జాతీయ మానవ హక్కుల సంఘం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు ఎన్హెచ్ఆర్సీ జాతీయ చైర్మన్ మరియు రాష్ట్ర బి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా వినయ్ పవర్ ఆధ్వర్యంలో పటాన్చెరువు మండలంలో మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి మస్తాన్ బేబీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మానవ హక్కుల సంఘం అవినీతి నిర్మూలన, ప్రజా సమస్యలు, సమాజం పట్ల అవగాహన, విద్య, వైద్యం, నిరుద్యోగం, చట్టాలపై అవగాహన, ప్రజా చైతన్యం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సమస్యలకు మేమున్నామంటూ ముందుకు వస్తున్న జాతీయ మానవ హక్కుల సంఘం ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, భిక్షపతి, సలీం జావేద్, వెంకట్రావు, హనుమంత్ రెడ్డి, అనురాధ, సంధ్య, మంజుల తదితరులు పాల్గొన్నారు.
తో పాటు వాళ్ళ మీరు అందరూ ఆమెను సహకరిస్తారు కాబట్టి అందుకే ఆమెను మన ఏకగ్రహంగా మన జైరాబ్ మన సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి ఉమెన్ వింగ్లో మనకు ఆమెకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్లాట్ఫామ్ అనేది మనకు ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి ఎంత నిధులు వస్తున్నాయి, ఆ నిధులు ఖజానా ఎక్కడ ఏ ఏ ఎక్కడ మరలుతున్నాయో మనకు తెలియట్లేదు. మన వాడల ఏం సమస్య ఉంది, మౌలిక సమస్య డ్రైనేజ్ కానీ, మరి రోడ్ సమస్య కానీ, మరి ఇప్పుడు ఇంకేంటంటే ఇప్పుడు స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, విచ్చలవిడిగా ఫీజులు పెంచి పిల్లల దగ్గర దోచుకోవడం జరుగుతుంది. అలా మరి మన ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా మనము గవర్నమెంట్ కార్పొరేటర్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా చాలా దోచుకోవడం, ఏం ప్రాబ్లం లేకున్నా వాళ్ళకు వేల నుంచి లక్షల వరకు బిల్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మనం ప్రతి దానికి ప్రశ్నించాలి, ప్రశ్నించే గొంతు మనం అందరిలో ఉండాలి. కాబట్టి జాతీయ మానవ హక్కుల కమిటీ అనేది దానికోసం మేడం గారికి మేము అవకాశం ఇచ్చినాము, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే అని కాదు, మనకి ఏ సమస్య అయినా సరే మన ప్రభుత్వం నుంచి కానీ మన వాడల నుంచి కానీ ఎనీ సమస్యలు అయినా సరే అందరం మనం కలిసికట్టుగా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే మనము ఒక సరైన ప్రభుత్వంలో మనం ఎంప్లాయీస్ ఉంటారు, సరైన సమయానికి రాకపోవడం వల్ల వాళ్ళ ఏమన్నా మనం ఒక మెమోరాండం ఇస్తాం, సార్ మా వాడలో ఈ సమస్య ఉంది సార్, మాకు ఇది ఒక మీకు మా విని విన్నపం చేసుకుంటున్నాం సార్, ఒక సరైన స్పందించకపోతే దాని మీద మనం ఈగల్ ఈగల్ నోటీస్ మనం పంపించవచ్చు. దాన్ని మన దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చేయాలో, ఎలా మనం దాన్ని ముందుకు నడిపాలో అనేది మనం అందరం కలిసికట్టుగా చేసుకుందాము. కాబట్టి ఉమెన్ రైట్స్ అనేది మనకు ప్రతి ఒక్కరికి అవకాశం, ప్రశ్నించే గొంతు ప్రతి ఒక్కరికి ఉంది. నేను గతంలో కూడా నేను లోక్సత్తాలో చేసినాను. మా జహీరాబాద్లో ఇందిరమ్మ అప్పుడు ఆన్లైన్ లేకుండే కాబట్టి కుంభకోణాలు బాగా చేసారు రాజకీయ నాయకులు. ఈవెన్ నా తోడబుట్టిన అన్న కానీ చుట్టాలు కానీ ఈవెన్ వాళ్ళ మీద నేను కుంభకోణాలు వేసి తీసి బయట పెట్టి స్టోరింగ్ టీవీలో అన్నిట్లో అన్ని మీడియా ప్రతినిధులకు కూడా ఇవ్వడం జరిగింది. అలా అలా దోచుకోవడం ఉన్నోడే ఎదుగుతున్నాడు కానీ మధ్యవర్తి అక్కడనే ఉండు, ఏం లేనోడు ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉంటుంది. కాబట్టి మనకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ, మంచి ప్లాట్ఫామ్ ఇది. మనకు మనకు మన గొంతుని మనం ప్రశ్నించేలాగా మనం చేసుకోవాలని చెప్పి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మనం ఎవరికో భయపడే సమస్య లేదు. ఏ సమస్య ఉన్నా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాము. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా మీకు మేము సలహాలు సూచనల మేరకు మీకు ఎలా వాడుకోవాలి, ఏ విధంగా మనం సబ్మిట్ చేసుకోవాలి అనేది కూడా మీకు సలహా సూచనలు కూడా ఇస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా అందరికీ హృదయపూర్వక నమస్కారం.
నన్ను ఎంకరేజ్ చేస్తూ మీ అందరి సపోర్ట్, నాకు ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. నన్ను నమ్మి ఈ రెస్పాన్సిబిలిటీని నేను మీకు చక్కగా మీ అందరికీ న్యాయం చేసి నేను నిలబెట్టుకుంటానని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను.
Thank you so much.
Thank you అండి, thank you so much.
మా మహిళలను నమ్మి ఇంత పెద్ద.